Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 2వ వచనము. యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, ఈ పునరుద్ధాన దినమందున, పరిశుద్ధ దినమందున దేవునిని ఆరాధించుట కొరకు మనల్ని మనము మొదట సిద్ధపరచుకోవాలి. దావీదు జీవితం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యొక్క మందిరాన్ని చూడాలి, దేవునిని ఆరాధించాలి, దేవునితో ఎక్కువ సమయాన్ని గడపాలి అని దావీదు యొక్క ప్రాణము ఎంతో ఆశపడినది. మనం చూసినట్లయితే దావీదు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఒక రాజు. మరి మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దావీదు తనకున్న సమస్తమైనటువంటి పనులన్నిటినీ పక్కన పెట్టేసి దేవునికి ఇచ్చే సమయాన్ని మాత్రము ఎల్లప్పుడూ కూడా దొంగిలించేవాడు కాదు. సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళేవాడు, దేవునిని ఆరాధించేవాడు, దేవుని యొక్క మందిరంలో ఇంకా ఎక్కువసేపు గడపాలి అని ఎప్పుడు కూడా దేవుని మీదనే ఆశ పెట్టుకున్నాడు. అలాంటి ఆశ దావీదు కలిగి ఉన్నాడు కనుకనే అతని యొక్క సింహాసనము నేటి వరకు కూడా స్థాపింపబడి ఉన్నది. అతని సింహాసనము నుండే మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. ఈ రోజున మనము కూడా ఒక్కసారి పరిశీలన చేసుకుందాము. దేవుని మందిరమునకు వెళుతున్నప్పుడు మనము కూడా ఆశ కలిగి వెళ్ళాలి. ఏదో నిర్లక్ష్యముగా, సిద్ధపాటు లేకుండా, ఏదో వెళ్తున్నాం కదా అన్నట్ల నిరాశతో మనం వెళితే ఉపయోగం ఉండదు. ఈరోజు దేవుడు నాతో మాట్లాడతాడు, ఏమి మాట్లాడతాడు, ఈరోజు నేను దేవునిని బాగా ఆరాధించాలి, ఆరాధిస్తున్నప్పుడే దేవుని దర్శనము చూడాలి, దేవుని స్వరము వినాలి, దేవుని ఆత్మతో నేను నింపబడాలి. ఈ ఆశతో దేవుని మందిరానికి వెళ్ళాలి. ఈ సిద్ధపాటుతో మనం వెళ్ళినట్లయితే తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిని ఆరాధనలో మనం అనుభవిస్తాము. సిద్ధపాటు లేకుండా ఎవరైతే వెళ్తారో నిష్ప్రయోజనము. కాబట్టి ఈరోజు దావీదు వలె ఒక ఆశ కలిగి మనం దేవుని మందిరానికి వెళ్ళి దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించి పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు ఈరోజు సిద్ధపరిచినటువంటి మాటలని మనం విని సంతోషముగా, ఆనందముగా దేవునిని మనమందరము కూడా ఆరాధన చేద్దాము. కాబట్టి ఇటువంటి ఆశ కలిగినటువంటి హృదయము ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.